గుంతకల్లు ప్రజలందరికీ నమస్కారం అండి. నా పేరు రాఘవేంద్ర. నేను ఇక్కడ రాజేంద్ర ప్రసాద్ మున్సిపల్ హై స్కూల్ నందు మ్యాథమెటిక్స్ టీచర్ గా పనిచేస్తా ఉన్నాను. ఆ సరే, ఇప్పుడు ప్రస్తుతం ఈ సంవత్సరము పదవ తరగతి రా రాయబోతున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులందరికీ మా తరపున, మా పాఠశాల ఆ, ఉపాధ్యాయుల తరపున, నా తరపున ఒక ముఖ్య సూచన ఏంటంటే, ఇప్పుడు పదవ తరగతి ఎగ్జామ్స్ మార్చి పదిహేడవ తేదీ నుంచి జరగబోతున్నాయి. కేవలం ఈ రోజు నుంచి చూసుకుంటే పద్నాలుగు రోజులు మాత్రమే గడువు ఉంది. అయితే మీ అందరికీ విజ్ఞప్తి ఏంటి అంటే, ఈ పద్నాలుగు రోజుల పాటు చక్కగా చదువుకుంటే రాబోయేటువంటి ఎగ్జామ్స్, పదిహేడవ తేదీ- తేదీ నుంచి జరగబోయేటువంటి ఎగ్జామ్స్ చక్కగా రాయగలుగుతారు. ఇంతకాలం చదివినటువంటి ఆ చదువు అంతా కూడా ఈ పద్నాలుగు రోజుల పాటు కీలకమైన సమయం. రివిజన్ చక్కగా చేసుకోవాల్సి ఉంటుంది. సమయం ఏమాత్రం వృధా చేయకూడదు. ఈ ఈ సమయాన్ని దృష్టిలో పెట్టుకొని తల్లిదండ్రులందరూ కూడా మీ పిల్లల మీద ప్రత్యేక శ్రద్ధ కనబరచాలి. ముఖ్యంగా మగపిల్లల విషయంలో ఎక్కువ బయట తిరగనీయకుండా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ సమయాన్ని ఎలా వాడుకుంటున్నారు అనేటువంటి విషయాలను మీరు ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ముఖ్యంగా బయట ఏమి తిరగకుండా చూసుకొని ఆ పూర్తి స్థాయిలో రివిజన్ మీద కాన్సన్ట్రేట్ చేసే విధంగా చేయగలిగితే పదవ తరగతి పరీక్షల్లో మంచి మార్కులతో పాస్ అవుతారు. వాళ్ళ భవిష్యత్తు బాగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు ఇంటర్మీడియట్ లో ఇంటర్మీడియట్ చదువుకోవడానికి వెళ్ళినప్పుడు పునాది టెన్త్ క్లాస్. టెన్త్ క్లాస్ లో చక్కని మార్కులు వస్తే ఇంటర్మీడియట్ లో కూడా వాళ్ళకు కావాల్సినటువంటి సబ్జెక్ట్ ని ఎన్నుకొని ముందుకు పోయే అవకాశం ఉంటుంది. అదే విధంగా ఆడపిల్లలకు సంబంధించినటువంటి విషయంలో కూడా ఇంట్లో ఎక్కువగా పిల్లలు టీవీలు చూస్తున్నారా లేదా ఇంట్లో పనులు చెప్తున్నారా, ఇటువంటి విషయాలను కూడా గమనించుకోవాలి. ఒకసారి గమనించుకొని వాళ్ళకి ఏ విధమైనటువంటి పనులు అప్పచెప్పుకోకుండా, టీవీలు కూడా చూడనీకోకుండా, మగపిల్లల విషయంలో ఫోన్లు అవాయిడ్ చేయించి బయట తిరగనీకోకుండా చేసి పూర్తి స్థాయి పద్నాలుగు రోజుల పాటు పదవ తరగతి పరీక్షల మీదనే శ్రద్ధ కనబరిచేలాగా తల్లిదండ్రులు అందరూ కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఆ వాళ్ళ యాక్టివిటీస్ ని గమనించాలి. ఎందుకంటే ఇంతకాలం చదువుకున్నటువంటి ఆ చదువు అంతా కూడా ఈ పద్నాలుగు రోజుల పాటు రివిజన్ చేసుకోకపోతే పరీక్షల్లో ఆ చదువుకున్న అంశాలు గుర్తురావు. గుర్తు రాకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది, ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని తల్లిదండ్రులందరూ ఒకసారి ఆలోచించండి. మన పిల్లల యొక్క భవిష్యత్తు మన చేతి మీ మన చేతుల మీదే ఉంటుంది, మన మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ప్రత్యేకంగా ఆలోచించి పిల్లల మీద శ్రద్ధ కనబరిచి పదవ తరగతి మంచి మార్కులతో పాస్ అవ్వడానికి మీరందరూ కూడా ఆ కృషి చేయాలని కోరుకుంటూ, మాకు ఇచ్చే మాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, ఈ విషయాలను తల్లిదండ్రులకు షేర్ చేసుకోవడానికి మంచి అవకాశం కల్పించినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
విద్యార్థుల తల్లిదండ్రులకు నమస్కారం.
మీ పిల్లల భవిష్యత్తు ముఖ్యమైన ఘట్టం. మరి కొద్ది రోజుల్లో పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు మొదలవుతున్నాయి. దీనికి సంబంధించి మీరు మీ పిల్లల గురించి తీసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు. మొదటిది, ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకోవాలి. తగినంత నిద్ర, మంచి ఆహారం తీసుకోవాలి. ఇంతవరకు చదివినది పరీక్షకు ముందు ఖచ్చితంగా రివిజన్ చేసుకోవాలి. రివిజన్ చేసుకోకపోతే నేర్చుకున్నది పరీక్ష సమయంలో గుర్తుకు రాక విద్యార్థులు కంగారు పడే ప్రమాదం ఉంది. కాబట్టి ఖచ్చితంగా రివిజన్ చేసుకోమని చెప్పండి. టీవీ, మొబైల్ ఫోన్ వీటి గురించి ఎక్కువ సమయం వృధా చేసుకోకుండా చదువు పైన బాగా శ్రద్ధ వహించేలా చూడండి. మంచి ఆహారం, తగినంత నీరు తీసుకునేలా జాగ్రత్త వహించండి. Thank you.
గౌరవనీయులైనటువంటి పదో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు ముఖ్య గమనిక. నా పేరు తిమ్మారెడ్డి. నేను సరోజినీ నాయుడు మున్సిపల్ గర్ల్స్ హై స్కూల్లో ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయుడిగా మాట్లాడుతున్నాను. ముఖ్యంగా ఈ పది రోజులు పదిహేడవ తారీఖు నుంచి ప్రారంభమయ్యేటటువంటి పరీక్షలు ముప్పై ఒకటో తారీఖుతో ముగుస్తాయి. దినమార్చి దినము పరీక్షలు ఉంటాయి కాబట్టి విద్యార్థులకి మీ తల్లిదండ్రులుగా మీ బాధ్యత ఏమి అంటే, ప్రతిరోజు విద్యార్థులను కొంచెం దగ్గరుండి చదివిస్తూ ట్యూషన్లకు పంపినాం కదా అని చెప్పి నెగ్లిజెన్స్ గా ఉండకుండా పిల్లల్ని ఫాలో అప్ అయి ట్యూషన్లు వదిలిన వెంటనే ఇంటికి వచ్చి మీరు దగ్గరగా ఉండి చూసుకుంటూ వాళ్ళ ఆరోగ్యాలను కూడా కాపాడుకుంటూ సక్రమంగా చదివించి పదో తరగతిలో మంచి ఉత్తీర్ణత సాధించగలడానికి అవకాశం కల్పిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. తల్లిదండ్రులుగా మీ బాధ్యత ఏమి అంటే, ఈ పది రోజుల్లే చాలా హాట్ డేస్ ఇవన్నీ కాబట్టి ఎండలు కూడా ఎక్కువగా ఉన్నాయి. పిల్లల విషయంలో మీరు తల్లిదండ్రులు మీకు ఎన్ని పనులున్నా విద్యార్థుల్ని జాగ్రత్తగా చూసుకుంటూ పదకొండు నెలలు చదవడం గొప్ప, ఇప్పుడు ఈ పది రోజుల్లో చూసుకోవడం కూడా గొప్ప. కాబట్టి ఖచ్చితంగా మీరు పిల్లల మీద శ్రద్ధ, ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి తప్పకుండా విద్యార్థులు మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించడానికి కోసము తల్లిదండ్రులుగా మీ బాధ్యత కాబట్టి ఇంతవరకు మేము బాధ్యత తీసుకొని చెప్పడం జరిగింది. ఇప్పటి నుంచి ఈ పది రోజులు మీరు తల్లిదండ్రులుగా మీ బాధ్యత తీసుకొని పిల్లల్ని ప్రతిరోజు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్తూ వాళ్ళ యొక్క ఆరోగ్యాల్ని కాపాడుకుంటూ పిల్లల్ని బాగా చదివించి ఈ పది రోజులు మంచి విద్యార్థులుగా తయారు చేసి ఉత్తమ పౌరులుగా మరియు పదో తరగతి పాస్ కావడానికి మీరంతా కృషి చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
హాయ్, నా పేరు డాక్టర్ రామకృష్ణ. సో జీవశాస్త్ర ఉపాధ్యాయుడు, doctor doctor S R K municipal boys school, Guntakal. So త్వరలో సో మార్చి పదిహేడవ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పదో తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రారంభం ప్రారంభమవుతున్నాయి. సో చాలా మంది విద్యార్థులు ఈ ఎగ్జామ్స్ ని అటెంప్ట్ చేస్తున్నారు. సో ఈ సందర్భంగా తల్లిదండ్రులకి నా విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి పిల్లలకి ఇంట్లో చదువుకునేటువంటి వాతావరణం కల్పించండి. సో వాళ్ళు చదువుకున్నటువంటి విషయాన్ని ఎగ్జామ్ లో సరిగా పర్ఫామ్ చేసే విధంగా, వాళ్ళు రివిజన్ చేసుకునే విధంగా వాళ్ళకి వాతావరణం కల్పి కల్పించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో కాబట్టి విద్యార్థులు ఈ ఎగ్జామ్స్ జరుగుతున్నటువంటి కొన్ని రోజులైనా మొబైల్స్ తర్వాత టీవీలకు దూరంగా పిల్లల్ని ఉంచే విధంగా ప్రయత్నం చేయండి. అదేవిధంగా విద్యార్థులకు చెప్పేటువంటి విజ్ఞప్తి ఏంటంటే, మీరంతా కూడా మంచి వాతావరణంలో ఈ ఫోన్లు, టీవీలని పక్కన పెట్టేసి మంచి వాతావరణంలో బాగా రివిజన్ చేసి ఎగ్జామ్ బాగా రాసే విధంగా ప్రయత్నం చేయండి. సో చాలా మంది విద్యార్థులకు ఉన్నటువంటి అపోహ ఏంటంటే ఎక్కువగా తింటే నిద్ర వస్తుంది, ఎగ్జామ్ సరిగా రాయలేమనేటువంటి కొన్ని అపోహలు కూడా ఉన్నాయి. సో ఖచ్చితంగా మన మెదడు బాగా పనిచేయాలంటే గ్లూకోజ్ అవసరం. సో గ్లూకోజ్ సరైనటువంటి మోతాదులో మన మెదడుకు అందాలంటే మనం సరైనటువంటి ఆహారం తీసుకోవాలి, ఆరోగ్యకరమైనటువంటి ఆహారం తీసుకోవాలి. ఎండాకాలం కాబట్టి ఎక్కువగా నీరు తీసుకోవాలి. సో ఆరోగ్యం బాగా ఉండే విధంగా మనం చూసుకుంటే ఎగ్జామ్ లో మనం అనుకున్న రీతిలో పర్ఫామ్ చేయడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సో అదేవిధంగా ఈ సంవత్సర కాలం కూడా మేము తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకున్నాం, మేము నేర్పించాల్సిన విషయాలు పిల్లలకి నేర్పించాం. సో తర్వాత ఇప్పుడు తల్లిదండ్రుల బాధ్యత వచ్చింది కాబట్టి ఈ ఎగ్జామ్స్ జరుగుతున్నటువంటి ఈ పది రోజులు తల్లిదండ్రులు వాళ్ళకి దగ్గరగా ఉంటూ వాళ్ళు ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు, ఎటువంటి వాతావరణంలో చదువుతున్నారు అనేటువంటిది గమనించుకొని వారి యొక్క భవిష్యత్తుకు మీరు పునాది వేయగలరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.